అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు న్యూస్ కానికి స్వాగతం. నేటి నుంచి పదవ తరగతి పరీక్షలు, విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెన్త్ క్లాస్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా can media తరపున బెస్ట్ ఆఫ్ లక్. అందరూ కూడా కాన్ఫిడెంట్గా చక్కగా రాయండి, మంచి ఉత్తీర్ణత సాధించాలని మీ అందరూ కోరుకుంటున్నాను. అదే ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, తొమ్మిది నెలల ఎదురు చూపులకు తెర, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించిన క్రూ టెన్ హ్యోమోగాములు, ఐఎస్ఎస్లోకి చేరుకున్న హ్యోమోగాములతో సంతోషాన్ని పంచుకుంటున్న సును సునీత విలియమ్స్. దాదాపు సునీత విలియమ్స్ మొత్తం ఒక ఇద్దరు హ్యోమోగాములు తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే ఉన్నారు. వాళ్ళు సునీత విలియమ్స్ మరియు విల్మోర్లు. వాళ్ళు తిరుగు ప్రయాణాన్ని ఎప్పుడూ రావాల్సింది, కొన్ని అవాంతరాల వల్ల, అనేక సంఘటనల వల్ల దాదాపు తొమ్మిది నెలల కాలం పట్టింది. ఈ తొమ్మిది నెలల ఎదురు చూపులకి తెరబడేటటువంటి అవకాశం ఉంది. అంటే క్రూ టెన్ హ్యోమోగాములు మొత్తం ఒక ఆరు మంది అంతరిక్షంలోకి పోయారు. వీళ్ళు పోయినటువంటి ఈ ఐఎస్ఎస్లో లోకి వీళ్ళిద్దరిని భూమి మీదకి తిరుగు ప్రయాణం తెచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎట్టకేలకు చాలా రోజుల తర్వాత నేల మీదకి వస్తున్నారు. వీళ్ళు నేల మీదకి వచ్చి వచ్చిన తర్వాత ఎలా వీళ్ళ యొక్క నేచరు, వీళ్ళ యొక్క స్వభావం ఉంటుందనేది ఆశ్చర్యకరంగా ఉంటుంది. దానికోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. రైతుల గోడు వినండి సార్, కంది, శనగ, జొన్న, పెసర, మినుముకు గిట్టుబాటు కాని ధరలు, మిరప కాస్త పెరిగినా దక్కని ఊరట, మార్క్ఫెడ్ కొనుగోలు అంతంత మాత్రమే, అది సమాచారం కరువే, అయినా ధరలు బాగున్నాయంటూ అధికారులు నివేదికలు. వ్యవసాయ మంత్రికి తెలియకపోతే ఎలా, ప్రజాప్రతినిధులకు పట్టడం లేదంటున్న అన్నదాతలు. రైతుల గోడు అనేది ఒకసారి వినండి సార్ అంటూ వాళ్ళు వ్యవసాయ శాఖ మంత్రికి తెలియజేస్తున్నారు. కంది, శనగ, జొన్న, పెసర, మును మినుము అన్నిటికీ కూడా గిట్టుబాటు ధరలు ఏటికి లేవు. మిరప కాస్త పెరిగినా, అంటే ఈ మధ్య ప్రభుత్వం తీసుకున్న చొరవ వల్ల మిరప కాస్త పెరిగినా కూడా పూర్తి స్థాయిలో ఊరట అనేది దక్కలేదని తెలుస్తున్నది.
హడ్కో సిఆర్డీఏ మధ్య ఒప్పందాలు కుదుర్చుకుంటున్న సీఎం చంద్రబాబు, హడ్కో సీఎండీ సంజయ్ కులశ్రేష్ఠ, చిత్రంలో మంత్రి నారాయణ, అధికారులు. రాజధాని పనులకు పదకొండు వేల కోట్ల హడ్కో రుణం. సీఎం చంద్రబాబు సమక్షంలో సిఆర్డీఏ హడ్కో ఒప్పందం. ప్రపంచ బ్యాంకుతో పాటుగా హడ్కో కూడా, ఏషియన్ బ్యాంకు, ప్రపంచ బ్యాంకుతో పాటుగా హడ్కో కూడా రాజధానికి ఫండ్స్ ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి కావాల్సినటువంటి ఒప్పందం నిన్న కలిసి సిఆర్డీఏ హడ్కో మధ్య ఒప్పందం చంద్రబాబు సమక్షంలో చేసుకోవడం జరిగింది. పదకొండు వేల కోట్లు అనేది రాజధాని అభివృద్ధి కోసం రుణం ఇస్తున్నట్టు తెలుస్తున్నది. అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాముల విగ్రహం నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఏడాది పాటు ఘనంగా ఉత్సవాలు. అమరజీవి జయంతి కార్యక్రమంలో సీఎం చంద్రబాబు వెల్లడి. పాక్తో శాంతికి యత్నిస్తే ద్రోహం ఎదురైంది. ద్వైపాక్షిక సంబంధాల మెరుగు బాధ్యత పొరుగు దేశంపైనే ఉంది. ఫ్రీడ్ మాన్కు ఇచ్చిన పాడ్కాస్ట్ ముఖాముఖిలో ప్రధాని మోడీ. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఎప్పుడూ కూడా నెయ్యం కంటే కయ్యాన్నే ఎక్కువ ఇష్టపడుతుంటారు. కాబట్టి పా కాబట్టి పాక్తో శాంతి ఒప్పందం అనేది అంత ఈజీగా కుదిరేటటువంటి పని కూడా కాదు. ఒకవేళ కొంతమంది కలిసి కుదుర్చుకున్నా కూడా అక్కడ ఉండేటటువంటి వాళ్ళ అంతర్గత ఉగ్రవాదులు దాన్ని చెడగొట్టేదానికి తీవ్ర విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా వాళ్ళకి భారత్ మీద కాలు జువ్వటమే వాళ్ళకి ఆనంద ఆనందపడే విషయం అన్నమాట. ఐదేళ్లలో తొలి తొలిసారి ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్కు ఏపీఈఆర్సీకి పిటిషన్ దాఖలు చేసిన ట్రాన్స్కో పదొందల యాభై తొమ్మిది కోట్లను డిస్కమ్లకు సర్దుబాటు చేసేటువంటి ప్రతిపాదన. గంజాయి స్మగ్లర్లకు ఆర్థిక మూలాలపై వేటు. ఆస్తులను జప్తు చేయిస్తున్న ఈగల్ కనీసం వంద మందిని చే వంద మంది చేయాలని లక్ష్యం. ఇప్పటికే ఇద్దరివి జప్తు, మరో పది ప్రతిపాదనలు. ఎవరైతే గంజాయి స్మగ్లర్లు ఉంటారో, గంజాయిని పండించి గంజాయిని సరఫరా చేస్తుంటారో వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టాలి. గంజాయిని పూర్తి స్థాయిలో అరికట్టడానికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈగల్ అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది, ఒక సంస్థని, ఒక దర్యాప్తు సంస్థని. ఈ దర్యాప్తు ఈగల్ అనే సంస్థ ముమ్మరంగా చేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో గంజాయిని అరికట్టలేకపోతున్నారు. అందుకని ఏం చేస్తుందంటే ఎవరైతే గంజాయి స్మగ్లింగ్లో పట్టుబడతారో వాళ్ళని పూర్తి కట్టడి చేయడమే కాకుండా వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయాలి. ఎప్పుడైతే వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తే మిగతా వాళ్ళు భయపడేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఇద్దరు ఆస్తులు జప్తు చేయాలని ప్రతిపాదనలు పెట్టారు, దాన్ని ఇంకా అమల్లోకి రాలేదు. త్వరలో ఈ ఆస్తులు జప్తు అనేది అమల్లోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. తొవ్వేది బంగారం పంచేది కాలుష్యం. కర్నూలు జిల్లాలో బంగారం గనులున్న ప్రాంతంలో పడిపోతున్న పంటల దిగుబడులు, బోర్లు నీళ్లు కలుషితమైందని గ్రామస్తుల ఆందోళన.
కర్నూలు జిల్లాలో జొన్నగిరిలో బంగారు గనులు ఉన్నాయనే ఉద్దేశంతో అక్కడ ప్రభుత్వం డ్రిల్లింగ్ చేస్తూ అక్కడ గనులు తవ్వకాన్ని మొదలుపెట్టింది. ఎక్కడైతే ఈ గనులున్న ప్రాంతంలో పంటలు అనేవి పూర్తిగా దిగుబడి తగ్గిపోయింది. అదేవిధంగా అక్కడ బోర్లు కూడా కలుషితమై నీరు కూడా కలుషితం అవుతుందని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద ప్రభుత్వం చొరవ తీసుకొని వాళ్ళకి మంచినీటి వసతి అనేది కల్పిస్తే బాగుంటుందని అక్కడ గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఇది ఈరోజు ఈ వీడియోలోని ముఖ్యాంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.